స్టార్ మా ఛానల్లో అత్యధిక టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అంతేకాదు, సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ చక్కని అభినయంతో, అందంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో మనోజ్కి భార్యగా రోహిణి పాత్రలో నటిస్తుంది నటి జ్యోతిక. అయితే మొదట్లో రోహిణి పాత్రలో తులసి కృష్ణ నటించగా తన పర్సనల్ రీజన్స్తో ఆమె ఈ సీరియల్ నుంచి ఉన్నట్లుండి తప్పుకున్నారు. ఆ తర్వాత రోహిణి పాత్రలోనికి నటి జ్యోతిక ఎంట్రీ ఇచ్చారు. మరి జ్యోతిక గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిక పుట్టి పెరిగింది కర్ణాటక రాష్ట్రంలో. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో కన్నడ సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చిన జ్యోతిక ఆ తర్వాత అభిషేకం సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. ఇక అభిషేకం సీరియల్ తర్వాత ఆమె గౌరమ్మ అలాగే గోరింటాకు వంటి సీరియల్స్లో నటించింది. ప్రస్తుతం ఆమె ప్రేమ ఎంత మధురం సీరియల్తో పాటు గుండెనిండా గుడిగంటలు సీరియల్లో కూడా నటిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక గుండెనిండా గుడిగంటలు సీరియల్లో అయితే తులసి కృష్ణ తప్పుకోవడంతో ఆ పాత్రలోనికి ఎంట్రీ ఇచ్చిన జ్యోతిక నెగిటివిటీనైతే ఎదుర్కొంది. కానీ రాను రాను ఆమె నటనకు కూడా ఫ్యాన్స్ ఏర్పడ్డారు. అయితే జ్యోతిక రియల్ లైఫ్ విషయానికి వస్తే ఆమెకి అమ్మా, నాన్న, తమ్ముడు ఉన్నారు. ఇక జ్యోతిక ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఫ్యామిలీకి అలాగే షూటింగ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. మరి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో రోహిణి పాత్రలు ఆకట్టుకుంటున్న జ్యోతిక నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.